రైతులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వేరుశనగలో వచ్చే వివిధ రకాల చీడపీడలు, వాటి యొక్క నిర్వహణ తెలుసుకుందాం. అలాగే దానికంటే ముందు మన ఛానల్ భూమి అగ్రిటెక్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వేరుశనగలో ఆకుముడత పురుగు, పొగాకు లద్దె పురుగు, తిక్క ఆకుమచ్చ తెగుళ్ళు కొన్ని ముఖ్యమైన తెగుళ్ళు అయితే మనకి ఆశిస్తాయి. వాటిని నివారించుకున్నట్టు అయితే వేరుశనగలో అధిక దిగుబడి పొందవచ్చు. వాటి గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆశించే పురుగులలో ముఖ్యంగా వేరు పురుగు. ఈ వేరు పురుగు సి ఆకారంలో ఉంటుంది. వేరు పురుగు ఏం చేస్తుంది అంటే భూమి లోపల ఉండే వేరులను తింటూ కత్తిరిస్తుంది. ఈ పురుగు ఆశించిన మొక్కలు వాడిపోయి ఎండిపోయి చనిపోతాయి. మొక్కలను లాగితే సులభంగా ఊడి బయటికి వస్తాయి. ఇంకో పురుగుని మనం చూసుకున్నట్టయితే ఆకుముడత పురుగు. ఈ పురుగు 2 లేదా 3 ఆకులని గూడులాగా చేసి లోపల ఉండే పచ్చదనాన్ని గోకి తినడం వల్ల ఆకులన్నీ ఎండిపోయినట్టు కనిపిస్తాయి. ఈ పురుగు ఎక్కువగా ఉన్నప్పుడు పొలాన్ని దూరం నుంచి గమనిస్తే ఆకులన్నీ వాడిపోయినట్టుగా కనిపిస్తాయి. అలాగే ఇంకో పురుగుని మనం చూసుకున్నట్టు అయితే పొగాకు లద్దె పురుగు. ఈ పురుగులు పగటి వేళ మొక్కల అడుగు భాగాన లేదా మట్టి పెట్టెల కింద దాగి ఉండి రాత్రిపూట మాత్రమే ఆకులపై తింటాయి. ఇంకా రసం పీల్చే పురుగులను చూసుకున్నట్టు అయితే తామర పురుగులు, పేనుబంక, పచ్చదోమ అనేవి వేరుశనగలో బాగా నష్టాన్ని కలిగిస్తాయి. తామర పురుగులు విషయానికి వచ్చినట్టయితే ఆకులపై ఉన్న పచ్చదనాన్ని గోకి రసాన్ని పీల్చేస్తాయి. ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు ముడుచుకొని పోతాయి. పేనుబంక గురించి తెలుసుకున్నట్టయితే తల్లి మరియు పిల్ల పురుగులు లేత ఆకులు అడుగు భాగాన లేదా పూతపై గుంపులు గుంపులుగా ఉండి రసాన్ని పీల్చేస్తాయి. దీనివల్ల మొక్కలు వాడిపోతాయి మరియు పూత రాలిపోతుంది. అలాగే ఆకులపై నల్లటి బూజు ఏర్పడుతుంది. పచ్చదోమ, పిల్ల మరియు తల్లి పురుగులు ఆకులు అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చేస్తాయి. అలాగే ఆకులు అన్నీ పసుపు పచ్చగా మారుతాయి. తెగుళ్ళ గురించి చూసుకున్నట్టు అయితే వేరుశనగలో మనకి ముఖ్యంగా వేరుకుళ్ళు తెగుళ్ళు, తిక్క ఆకుమచ్చ తెగుళ్ళు, మొదలు కుళ్ళు తెగుళ్ళు ముఖ్యంగా గమనించవచ్చు. తిక్క ఆకుమచ్చ తెగుళ్ళు వేరుశనగలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మచ్చలు కొంచెం గుండ్రంగా ఉండి ఆకుల పై భాగాన గోధుమ రంగు కలిగి ఉంటాయి. ఈ తెగుళ్ళు పంట వేసిన 30 రోజుల నుండి కనిపిస్తుంది. ఆలస్యంగా వచ్చిన మచ్చలు చూస్తే గుండ్రంగా ఉండి ఆకు అడుగు భాగాన నల్లటి మచ్చలతో కూడి ఉంటుంది. మొదలు కుళ్ళు తెగుళ్ళు. ఈ తెగుళ్ళు వచ్చిన తర్వాత ఆకులు రాకముందే విత్తనాలు కుళ్ళిపోతాయి. రెండో దశలో చూసినట్టయితే ఆకులు వచ్చిన తర్వాత కాండం పైన నల్లటి మచ్చలతో కూడి ఉంటుంది. ఈ తెగుళ్ళు మొదట కాండంపై ఏర్పడి తర్వాత ఆకులని కూడా ఆశిస్తాయి.
కాయలపైన కూడా నల్లటి మచ్చలు చూడవచ్చు. వేరుకుళ్ళు తెగుళ్ళు. ఈ తెగుళ్ళు పంట వేసిన 30 రోజుల తర్వాత ఎక్కువ వర్షం వల్ల కాండం పైన గోధుమ వర్ణపు మచ్చలు కనబడతాయి. కొన్ని రోజుల తర్వాత నల్లగా మారి కాండం పైభాగాన ఆకులకి కూడా కనబడుతుంది. అయితే ఈ వేరుశనగలో వచ్చే వివిధ రకాల చీడపీడల నిర్వహణ తెలుసుకుందాం. వివిధ వేరు పురుగులు, తెగుళ్ళు నిర్వహణ కోసం మార్కెట్లో నడిచే Bhoomi Agritech మందులు వాడండి. లీడర్ అనే మందు ఏదైతే ప్లాంట్ ప్రొటెక్టర్గా పనిచేస్తుందో, ఈ లీడర్ని వివిధ రకాల నూనెలు, వేప నూనె, ఆముదపు నూనె, ఇంకా కానుగ నూనెతో తయారు చేయబడింది. దీనిని వాడే పద్ధతి ఎలా అంటే 3 నుంచి 5 ml లీడర్ని 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకొని వేరుశెనగలో ఆశించే పురుగులని, తెగుళ్ళని తొలగించుకోండి. అలాగే చెట్టు పెరుగుదల కోసం Bhoomi Agritech మేజర్ అనే ప్లాంట్ బూస్టర్ని వాడండి. మేజర్లో చెట్టుకి కావలసిన అన్ని రకాల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు కలిగి ఉంటాయి. దీన్ని వాడే పద్ధతి 3 నుంచి 5 ml మేజర్ని 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకొని చెట్టు పెరుగుదల పెంచుకోండి.